Welcome to C R B nine news.
Alluri Sitaramaraju జిల్లా అరకులోయ నియోజకవర్గంలోని పెదబయలు మండలం ఇంజరి పంచాయతీ శివారు ఎర్రబయలు గ్రామంలో పండ్ల తోటలను వేరే గ్రామస్తులు దౌర్జన్యంగా నరికేసిన సంఘటన వెలుగు చూసింది. ఎర్రబయలు గ్రామంలో నివసిస్తున్న గ్రామస్తులకు నాంది సంస్థ ఎర్రబయలు గ్రామాన్ని సర్వే చేసి అనేక రకాల పండ్ల మొక్కలు ఇవ్వడం జరిగింది. గుర్తు తెలియని కొందరు వ్యక్తులు నాటిన అనేక రకాల పండ్ల మొక్కలను నరికి ధ్వంసం చేశారు. నరికిన వ్యక్తులు వేరే గ్రామస్తులుగా అనుమానిస్తున్నారు. సమాచారం తెలుసుకున్నాంధ్ర రాష్ట్ర సమితి రాష్ట్ర ఎస్టీ సెల్ అధ్యక్షులు జల్లి జోసెఫ్ రాజు ఎర్రబయలు గ్రామస్తులకు దీనిని ప్రభుత్వ అధికారుల దృష్టిలో పెడతానని హామీ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం వారు తక్షణమే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు.
జరిగింది. అలాగే ఈ యొక్క గ్రామస్తులు మా ముందు ఉన్నారు. గ్రామస్తులు అడిగి ఒకసారి తెలుసుకుందామండి. మొక్కలు ఇవి నరికేశారు కదా, దేనికి నరికేశారు?
ఈ మొక్కలు మేము ఇక్కడ నాటుకున్నాం బాబు.
ఉమ్.
నాంది సంస్థ వరిస్తే మొక్కలు నాటుకున్నాం.
ఓకే.
నాటుకున్న తర్వాత మా ల్యాండ్ అనేసి మాకు అన్ని ఆధారాలు కూడా ఉంది.
ఉమ్. అవునమ్మా.
ఆధారాలు ఉన్నప్పటికీ మేము ఇక్కడ మొక్కలు నాటుకున్నాం బాబు. నాటుకుంటే పక్క ఊర్ల నుంచి కొరవడి నుంచి ఇక్కడ మొక్కలు నాటుకున్నాం బాబు. నాటుకుంటే పక్క ఊర్ల నుంచి కొరవడి నుంచి ఇది మధ్యగర నుంచి సరైపల్లి వరకు వచ్చి ఇది మా ల్యాండ్, మా ల్యాండ్కి మీరు మొక్కలు నాటేస్తారని నరికేస్తారు బాబు మొక్కలు.
ఉమ్. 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 అవును.
మొక్కలు నరికేసి అక్కడ మా అబ్బాయి ఒక్కడే ఉండాడు, ఎవరు లేదు. మేము ఇంటి దగ్గర ఎవరి పనుల్లో వారు మేము వెళ్ళిపోయిండే.
ఉమ్. ఉమ్.
మా అబ్బాయి వచ్చినప్పుడు జనాలు జనాలు ఉంటే అబ్బాయి కొద్ది కొద్దిగా వీడియో తీసేసి ఇంకా నేను ఒక్కడున్నాను కదా అనేసి ఎందుకు అలా చేస్తున్నారంటే, నీకు ఇక్కడ హక్కు లేదు, నీకు ఇక్కడ సంబంధం లేదనేసి అబ్బాయికి ఎదిరిస్తే ఇంకా భయపడి ఉన్నారు.
ఉమ్. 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 ఓకే అమ్మా.
ఇంటి దగ్గర ఉండేరు. ఆ మొక్కలంతా నరికేసి పూలే అప్పుడు మాకు సిఐ గారికి ఫోన్ చేసాము.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
చేసిన తర్వాత అతనికి సార్ వచ్చేలోకి భయపడి వారు పారిపోయారండి,
ఆహా, పోలీస్ సార్ వాళ్ళు వచ్చేలోపు వాళ్ళు నరికే వాళ్ళందరూ పారిపోయారు.
పారిపోయారు.
ఓకేనండి. ఆ.
మరి వారు భూమి అన్నప్పుడు మరి వారు ధైర్యంగా చెప్పుకోవాలి కదా బాబు.
మరి వాళ్ళు అయితే ఇక్కడ నిలబడాలి కదా.
అవునండి. ఆ.
చెప్పుకోకుంటే వారు వస్తున్నారని తెలియగానే వారు పారిపోయారు ముందే.
ఉమ్. అయితే మీకు ల్యాండ్కి సంబంధించి అన్ని రకాల ఆధారాలు ఉన్నాయి కాబట్టి మీరు సార్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం వల్ల వచ్చారు.
ఆధారాలు మాకున్నాయి బాబు.
వచ్చిన తర్వాత వాళ్ళు పారిపోయారు.
వచ్చారు, పారిపోయారు.
ఓకేనండి. చూడండి, ఈ యొక్క గ్రామం కాబట్టి ఈ యొక్క సమస్య ఏంటంటే ఈ యొక్క గ్రామస్తులకి పట్టాలు ఆధారాలు అన్ని రకాలుగా ఉన్నప్పటికీ కూడా వేరే గ్రామాల వాళ్ళు వచ్చేసి భయపెట్టి భయక్రాంతులు చేసేసి వీళ్ళు నాటుకున్నటువంటి మొక్కలు కావచ్చు ఇవన్నీ ధ్వంసం చేయడం అనేది కరెక్ట్ కాదని నేను తెలియజేస్తున్నాను. అలాగే చూద్దామండి ఒకసారి మొక్కలు ఎలా ధ్వంసం చేసినా చూద్దాం. ఇదిగోండి, ఇది సపోటా మొక్క అండి. సపోటా దీన్ని నరికేశారు. ఇలాగే ఈ కొలాప్స్ చేసేస్తారండి. సో ఈ యొక్క సమస్య నెక్స్ట్ వేరే వాళ్ళకి ఎవరికి కూడా రాకూడదని చెప్పి నేను భావిస్తున్నాను. అలాగే ఈ యొక్క సమస్య, ఈ యొక్క ఎర్రబెల్లినటువంటి జరిగినటువంటి సమస్య ఇంకెక్కడ జరగకూడదని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క సమస్యని పై అధికారులు వారి దృష్టికి నేను తీసుకెళ్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విన విన్నవించుకుంటానండి. Thank you. నమస్తే.